అందరికీ నమస్కారం. నా పేరు గౌతమ్ కృష్ణ. ఇతను నా మిత్రుడు గోపీనాథ్. ముందుగా అందరికీ తెలుగు భాష దినోత్సవం శుభాకాంక్షలు. దేశ భాషలకు తెలుగు లెస్స అని మన శ్రీకృష్ణదేవరాయలు వారు కొనియాడారు. మరియు ఇటాలియన్ ఆఫ్ the east అని బ్రౌన్ దొరగారు అన్నారు.
మన ఆధునిక కవులు, సాహిత్య కవులు తెలుగు భాషపై ఎన్నో పద్యాలు రాశారు. ఇప్పుడు నేను ఒక పద్యం చెప్పబోతాను. భాష ఎన్నది తెలుగు భాషయే భాషరా, తేట తెల్లమైన తీపి భాషరా, ఊట బావిలోని ఉదకంబు రీతిగా స్వచ్ఛమైన భాష స్వర్ణ భాష.
ఎంత చక్కగా చెప్పావు గోపినాథ్. నాకు ఇప్పుడు అర్థమైంది, మన భాష తేనె కన్నా తీయనైనది అని. ప్రపంచ భాషల్లో అత్యధిక అక్షరమాల కలిగిన భాష మరియు 4000 ఏళ్ల నాటి ప్రాచీన భాష, ద్రావిడ భాషలో అత్యధికులు మాట్లాడే భాష మన తెలుగు భాష.
తెలుగు భాష అంటే గుర్తొస్తుంది, అసలు దీన్ని ఎందుకు జరుపుకుంటారో తెలుసా గౌతమ్?
తెలుసు గోపీనాథ్. గిడుగు రామమూర్తి పంతులు గారి జన్మదినం సందర్భంగా ప్రతి సంవత్సరం ఆగస్టు 29వ తేదీన తెలుగు భాషా దినోత్సవం జరుపుకుంటాము.
మరి ఆయన జన్మదినం రోజు ఎందుకు జరుపుకున్నారో తెలుసా?
పూర్వం పాఠ్యపుస్తకాల్లోని భాష గ్రాంధిక భాష. అది ఎవ్వరికీ అర్థమయ్యే విధంగా లేదు. పండితులకు మాత్రమే అర్థమయ్యేది. సామాన్య ప్రజలు అది చదవడం చాలా కష్టంగా ఉండేది. ఇది చూసిన గిడుగు రామమూర్తి గారు వ్యవహారిక భాష ఉద్యమాన్ని ప్రారంభించారు. వాడుక భాషయే బోధనా భాషగా ఉండాలని పోరాడాడు. విశ్వవిద్యాలయాలు, ప్రభుత్వం వెనకంజ వేసినా పత్రికలు మాత్రం ఆయనకు ఎంతగానో
తోడ్పడ్డాయి.
తోడ్పడ్డాయి.
ఈయన చేత ఉత్తేజితులైన ఎంతోమంది కవి రచయితలు వాడుక భాషలో ఎన్నో పద్యాలు రచించారు. సాహిత్య కవిత్వ భాషగా, వ్యవహారిక భాషగా భాషయే ఎంతో గొప్పదని రుజువు చేశారు. ఇప్పుడు మనం ఇంత పాఠాలను ఇంత సులభంగా చదవగలుగుతున్నామంటే ఇది ఆయన చలవే.
నిజం చెప్పావు గోపీనాథ్. ఇప్పుడు మన మిత్ర బృందం తెలుగు భాష యొక్క గొప్పదనాన్ని తెలపడానికి, నృత్యం రూపంలో తెలపడానికి సిద్ధంగా ఉన్నారు. చూద్దామా?
చూద్దాం గౌతమ్.
ధన్యవాదాలు.